హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను పద్మలతను మాట్లాడుతున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నేను సగ్గుబియ్యం, సేమియా, కొబ్బరి, బెల్లంతో పాయసం చేయబోతున్నాను. మీరు కూడా రండి చూద్దురు. నేను ఒక గిన్నె నిండా నానబెట్టిన సగ్గుబియ్యం తీసుకున్నాను. కప్పుకు కొంచెం తక్కువగా సేమియా, కొద్దిగా కిస్మిస్, బాదం, జీడిపప్పు, యాలకులు చిన్న 5 తీసుకున్నాను. ఇవి పౌడర్ చేయడానికి మిక్సీలో ఇంత తక్కువ అయితే రాదు కాబట్టి ఒక స్పూను పంచదార తీసుకున్నాను. తురిమిన బెల్లం, తురిమిన కొబ్బరి, చిక్కటి పాలు కాసి ఒక గ్లాసు నిండా తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తున్నాను. గిన్నె పెట్టుకున్నాను. నేను పాలు ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, ఇదే గ్లాస్తో 1.5 గ్లాసు నీళ్లు తీసుకోవాలి. ఇది ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకొక హాఫ్ గ్లాసు నీళ్లు ఇందులో వేస్తాను. హాఫ్ గ్లాస్ వేస్తాను. ఇంకొంచెం మరగాలి నీళ్లు. మరిగాక మళ్ళీ నేను చూపిస్తాను. నీళ్లు మరుగుతున్నాయి. ఇంతలోకి నేను నా జీవితంలో జరిగిన ఒక నవ్వుకునే సంఘటన మీకు చెప్తాను. అదేమిటంటే, నేను మా వారు ఏం చేశారంటే, ఒకసారి కారు కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి నన్ను పిలిచి సర్ప్రైజ్ అని పిలిచి కారు చూపించారు. నీకోసం నేను కారు కొన్నాను, నువ్వు చిన్నప్పటి నుంచి కారులో తిరుగుతున్నాను అంటావు కదా, ఇప్పుడు నేను కారు కొన్నాను, నీ ఇష్టం వచ్చిన డ్రైవ్ చేసుకొని తిరుగు అని చెప్పారు. డ్రైవింగ్ నాకు రాదు, మా వారికి రాదు. అప్పుడు ఏం చేయాలి, ఎలాగో ఒకలాగా నేను డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత నేనేం చేశాను, కారు ఆన్ చేశాను. ఆన్ చేస్తే ఏమైందంటే కారు స్టార్ట్ అవ్వట్లా, ఎందుకంటే బ్యాటరీ డౌన్ అయిపోయింది. దాని తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా ఊరంతా తిరిగి బాంబేలో ఒక చోట నేను కనిపెట్టాను. కనిపెడితే ఒక అతను బ్యాటరీ ఛార్జింగ్ చేస్తున్నారు. నేను అడిగాను, చేస్తారంటే చేస్తానన్నారు. నేను వాళ్ళని పిలవాల్సింది కదా, అలా కాకుండా నేనేం చేశాను, ఆ బ్యాటరీ నేనే స్క్రూ డ్రైవరు అన్ని స్పానర్లు తీసుకొని ఇప్పి సంచిలో వేసుకొని వెళ్ళాను. వెళ్ళేసరికి ఎంత బరువు ఉందంటే ఆ బ్యాటరీ, అది ఫియట్ కారు. ఆ బరువు మొయ్యలేక మొయ్యలేక ఎవరైనా చూస్తే నన్ను నవ్వుతారు అని నేను భారంగా లేకుండా మామూలుగా పోతున్నట్టే మోసుకొని మోసుకొని వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి తీరా ఆ బ్యాటరీ ఛార్జింగ్ చేసేవాళ్ళు ఒకటే నవ్వు, మేడం మమ్మల్ని పిలిస్తే మేము వచ్చి బ్యాటరీ తీస్తాం కదా, ఇలా ఎవరన్నా కారు బ్యాటరీ మోసుకొస్తారా అన్నారు. ఇప్పుడు కూడా ఆ సంగతి తలుసుకుంటే నాకు చాలా నవ్వు వస్తుంది. అదనమాట. ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యం ఈ మరిగిన నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దీన్ని ఉడకనివ్వాలి బాగా. గరిటె ఇలా పెట్టాలి, లేకపోతే పొంగిపోద్ది. ఆ గరిటె ఉండగానే మళ్ళీ మూత పెట్టాలి. ఇది ఉడుకుతుంటుంది. ఇంకో స్టవ్ వెలిగించి ఏం చేయాలో చెప్తాను. ఇంకొక స్టవ్ వెలిగిస్తున్నాను. వెలిగించి అది వేడెక్కుతుంది అనమాట. ఇప్పుడు నేను ఒక స్పూను నెయ్యి వేసుకుంటాను. నెయ్యి కరగనివ్వాలి. నెయ్యి కరిగింది. ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. ఎందుకంటే కిస్మిస్ వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందు కిస్మిస్ వేసాను. ఒక్కొక్కటి వేపుకుంటే మనకి టైం వేస్ట్. అందుకని ఈ కిస్మిస్ వేగుతున్నప్పుడు కొంచెం ఆగాలి, వేగే వరకు కొంచెం ఆగాలి, ఎక్కువసేపు ఆగాలి. తర్వాత బాదం పప్పు వేయాలి. ఇది కూడా వేగుతుంది. అప్పుడే జీడిపప్పు వేయకూడదు, ఎందుకంటే జీడిపప్పు తొందరగా మాడిపోద్ది. ఇవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు వేయాలి. ఇవి వేగినాయి, బాదం పప్పు కిస్మిస్ వేగాయి. ఇప్పుడు జీడిపప్పు వేయాలి. ఇవి ఎక్కువసేపు అవసరం లేదు, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు నేను ఇవన్నీ ఒక బౌల్లో తీసుకుంటాను. ఉడుకుతూ ఉన్నాయి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి, ఇంకొంచెం ఉడకనిద్దాము. ఇంతలోకి నేను కిస్మిస్, జీడిపప్పు, యాలకులు వేసాను కదా, ఇవన్నీ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు సేమియా ఈ పక్కన నెయ్యిలోని వేపుకుందాం. ఇది కొంచెం వేగాలి. ఈ లోపల నేను ఇది వేగుతుంది కదా, ఈ లోపల మీకు ఇందులో ఏమేమి ఉన్నాయో మీకు చెప్తాను. ఈ సగ్గుబియ్యం బాడీకి చాలా మంచిది, చలవ చేస్తుంది. మన డైజెస్ట్ అవ్వడానికి కానీ, బాడీని కూల్ చేయడానికి కానీ చాలా బాగా పనిచేస్తుంది. సేమియాలో కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ఇది కూడా చాలా మంచిది. మనం ఎప్పుడైనా హెవీగా మసాలా ఫుడ్ తిన్నామంటే ఆ రోజంతా అనీజీగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మనం ఈ సేమియా saggubiyyam payasam చేసుకొని తాగామంటే బాగా చలవ చేస్తుంది బాడీకి. అదేవిధంగా ఈ డ్రై ఫ్రూట్స్లో కూడా చాలా ప్రోటీన్స్ ఉన్నాయి. తర్వాత ఈ యాలకులు, షుగర్ నేను ఎందుకు తీసుకోలేదంటే షుగర్లో హై కంటెంట్ ఉంటుంది స్వీటు, అది వెంటనే మనకి ఇన్స్టెంట్ పవర్ని ఇవ్వడమే కాకుండా బ్రెయిన్కి తొందరగా ఇన్సులిన్ ఇస్తుంది. అందుకని నేను షుగర్ తీసుకోవట్లా, బెల్లం తీసుకుంటున్నాను. కొబ్బరి కూడా మనకి బాగా ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ఈ పాయసం ఎనర్జీని ఇవ్వడమే కాకుండా మనకి బాగా బాడీని కూల్ చేస్తుంది. మిల్క్ వేస్తున్నాను కాబట్టి ఇందులో మిల్క్లో కూడా మనకి కాల్షియం ఉంటుంది, ఎముకల బలాన్ని ఆ మిల్క్ కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఇవి ఏగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేస్తాను. సేమియాని సగ్గుబియ్యం సగం వరకు ఉడికాయి. ఇవన్నీ తీసుకొని మనం ఈ సేమియా సగ్గుబియ్యంలో వేసేయాలి. వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ దీన్ని ఈ రెండిటిని బాగా ఉడకనివ్వాలి.
ఇంకొంచెం సేమియా ఉడకాలి. ప్యాన్ పెట్టుకున్నాను, ఎందుకంటే ఇందాక నేను డ్రై ఫ్రూట్స్ వేసాను కదా. ఇప్పుడు ఇవి కూడా వేస్తే బాగా టేస్ట్గా ఉంటుందని ఇవి కూడా వేస్తున్నాను. ఇవి కూడా వేయచ్చు మనం పాయసంలో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మన దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ కూడా వేపుకొని ఇందులో వేసుకోవచ్చు. ఇంకొంచెం ఉడకాలి సేమియా, ఎందుకంటే సిమ్లో పెట్టాను మాడుతుందని సిమ్లో పెట్టి. saggubiyyam సేమియా రెండు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి వేయాలి. ఆ తర్వాత తురిమి పెట్టుకున్న బెల్లం వేయాలి. ఇదంతా కాసేపు అయితే కలిసిపోద్ది. కొంచెంసేపు పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి ఉంచాను. బెల్లం కొంచెం కరగాలి. మనం కాసేపు వెయిట్ చేసామంటే ఆ వేడికంతా కరిగి మొత్తం పాయసంలో స్ప్రెడ్ అవుతుంది. కొంచెంసేపు ఉంచాలి ఇలా. ఇప్పుడు బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసిన జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇందులో వేసేసుకోవాలి. చివరిగా నేను ఫ్రై చేసిన పంప్కిన్ సీడ్స్ కూడా ఇందులో వేసేస్తాను. మన దగ్గర ఇంకా ఎన్ని సీడ్స్ ఉంటే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తాను. ఇలాచీలు పౌడర్ కొట్టుకున్నాను, ఇది కూడా ఇందులో వేసేయాలి స్మెల్ కోసం. ఇప్పుడు బాగా అంతా కలపాలి. మిక్సీ కొట్టిన ఇలాచీ పౌడర్ని స్మెల్ కోసం ఇందులో వేసాను. ఇప్పుడు పాయసం రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేశాను, అన్నీ వేసేసాను ఇందులో. ఇప్పుడు చివరిగా మనము కాచి పెట్టుకున్న చిక్కటి మీగడ పాలు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం, సేమియా, కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, బెల్లం ఇవన్నీ కలిపిన పాయసం రెడీ అయ్యింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, బాడీకి చాలా కూల్నిస్తుంది. పిల్లలకి పెద్దలకి ఎమ్మి ఎమ్మిగా బాగా తినచ్చు. బౌల్లో సర్వ్ చేసుకొని ఇంకా తినడమే దీన్ని. మీరు కూడా ఈ విధంగానే saggubiyyam, సేమియా ఇవన్నీ చేసుకొని తింటారని నేను అనుకుంటున్నాను. రండి ఎమ్మి ఎమ్మిగా.
ఎమ్మి ఎమ్మి saggubiyyam semiya payasam రెడీ అయ్యింది. బెల్లం, కొబ్బరి, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇందులో. అర్చన, ఇవి తిని టేస్ట్ చెప్పమ్మా ఎలా ఉందో.
వావ్, చూడ్డానికి చాలా యమ్మీగా ఉందత్తా.
కొంచెం టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
భలే ఉందత్తా, తీతీగా.
మరి వెరైటీ, అందరు చేసుకునే పాయసం కాకుండా మనం వెరైటీగా చేస్తాం.
Healthy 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 payasam.
Okay, thanks అమ్మా అర్చన.